ఈరోజు AITUC Telangana రాష్ట్ర మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో డీఈఓ దుర్గా ప్రసాద్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ప్రధానంగా ఇవాళ స్కూళ్ళు ప్రారంభమైనటువంటి నేపథ్యంలో అల్పాహారము, రాగి జావా, కోడిగుడ్లు ఈ మూడుటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎటువంటి నయా పైసా కూడా మధ్యాహ్న భోజన కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చెల్లించట్లేదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి వంటకు సంబంధించి మధ్యాహ్న భోజనానికి సంబంధించే కార్మికులకు సరిపడా డబ్బులు ఇవ్వక ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ మూలిగే నక్క మీద తాటికాయబడ్డ చందంగా అల్పాహారం పెట్టండి, కోడిగుడ్లు పెట్టండి, రాగి జావ పెట్టండి అని ఇవాళ మరింత భారాల్ని మోపుతూ, ఆర్థిక భారాన్ని మోపుతూ మధ్యాహ్న భోజన కార్మికులకు మోయలేనటువంటి భారాన్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మోపుతా ఉన్నది. కాబట్టి ఆ మూడు కూడా పెట్టడం సాధ్యం కాదు అని డీఓ గారికి వినతి పత్రం ఇచ్చినాం. దాని మీద సానుకూలంగా డీఓ గారు స్పందించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఒక ప్రైవేట్ ఏజెన్సీకి రాగి జావా కాంట్రాక్ట్ ఇస్తే దానికి సంబంధించి దాదాపు రెండున్నర రూపాయలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తూ ఉన్నది. అదే రకంగా మధ్యాహ్న భోజన కార్మికులు మాత్రం రాగి జావను ఫ్రీగా వండి పెట్టాలని కార్మికుల మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. అల్పాహారం పెట్టమని ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. కోడిగుడ్డు పెట్టమని ఒక ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. కోడిగుడ్డుకు సంబంధించి ఐదు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తే ఇవాళ ఓపెన్ మార్కెట్లో ఆరున్నర నుంచి ఏడు రూపాయలకు కోడిగుడ్డు వచ్చేటటువంటి పరిస్థితి ఉన్నది. అంటే రూపాయిన్నర నుంచి రెండున్నర రూపాయలు కార్మికులు వాళ్ళ జేబు నుంచి డబ్బులు చెల్లించి కోడిగుడ్డు విద్యార్థులకు పెట్టాలంటే సాధ్యమయ్యేటటువంటి పని కాదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ గుడ్లకు సంబంధించి రాగి జావా, అదే రకంగా అల్పాహారానికి సంబంధించి కూడా స్లాబ్ రేటును పెంచాలని, అదే రకంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలో భాగంగా మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేల రూపాయల వేతనాన్ని అమలు చేయటంతో పాటు వాళ్లకు యూనిఫామ్ ఇవ్వాలని, పిఎఫ్, ఈఎస్ఐ, ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కల్పించాల్సిందిగా ఏఐటీయూసీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.